వచ్చింది.
హుహు.
ఆహ్, మనోడైతే యూట్యూబ్ ఛానెల్‌లో వర్క్ చేశారు. లైక్ అదే ప్రాంక్ వీడియోస్ ఎళ్ళేసి రోడ్ పైన అలా మీరు అలా పుషప్ చేస్తే మీకు ఒక ఇన్ని మనీ చేయడం.
అవునవును. యెస్. యెస్.
దాన్ని కొంచెం ఆ మనీతోనే ఆహ్, వాడున్న ఫ్లాట్‌కి అయ్యేది. ఈ షార్ట్ ఫిల్మ్స్ వచ్చిన దాంతో వాడు మెయింటెనెన్స్‌కి ఎక్కువ బట్టలు కొనుక్కోడు.
ఓహో! హ్మ్.
చాలా తక్కువ కొనుక్కుంటాడు.
అదేలే.
స్టార్టింగ్ డేస్‌లో షూస్ తక్కువ కొనుక్కుంటాడు. మేము రీల్స్ జగదీష్ దగ్గర ఎక్కువుంటాయి.
హుహు.
అవుట్‌ఫిట్స్ ఎక్కువుంటాయి. మేము రీల్స్ చేసినప్పుడు ఆడి అవుట్‌ఫిట్స్ హైలైట్ అయిపోయేవి.
ఓ అయ్యో! ఓకే.
అయితే ఏం చేస్తే అంటే నేను కొంచెం మనీ తీసేసి వస్తున్నాయి కదా లైట్‌గా పెట్టేవాడిని.
ఓకే. ఆ!
వీళ్ళిద్దరు హైలైట్ అయిపోతున్నారు ఏంటి అని అప్పుడు మనోడు కొనడం స్టార్ట్ చేశాడు ఎక్కువ.
ఓహ్! అయ్యయ్యో! ఓకే.
అంటే మంచి అవుట్‌ఫిట్స్ ఉంటాయి.
అవును.
ఎక్కువ హ్మ్.
ఎక్స్‌పెండిచర్ ఎక్కువైతది గదా!
అయ్యా!
వచ్చేది తక్కువ, ఖర్చు ఎక్కువ.
తీయడం ఆహ్, ఆహ్, సో ముగ్గురు ముగ్గురం.
<chuckles> ఆహా! ఇప్పుడు ఒకరొకరు స్టెప్ ఎక్కారు. ఇంకా ఇద్దరున్నారు. జగదీష్ ఏం చేస్తుంటాడు?
జగదీష్ మా మీదకి పర్లేదు. కొంచెం తెలివైనోడు.
హ్మ్. ఆహా!
మనీ ఎలా ఎర్న్ చేయాలి వాడికి చాలా ఆ!
మాటకారి.
మాటగారి. సో వాడు మాట్లాడడం ఈజీ.
అవును.
ఇప్పుడు మీరు ఒక ప్రాజెక్ట్ ఉంది. దానికి నేను బాగా సెట్ అవుతా.
హ్మ్.
అతను మినిమమ్ సెట్ అవుతాడనుకోండి.
అచ్చా!
ఆ ప్రాజెక్ట్ నా దగ్గర నుంచి ఆహ్, అతను తీసుకోగలడు మీతో మాట్లాడేసి.
తీస్ అదే. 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 ఆ కేపబిలిటీ.
ఇప్పుడు నాతో నాతో చేయండి. ఇక్కడ మాకు చాలా మంది ఉన్నారు ఇన్‌ఫ్లుయెన్సర్స్. దాంతో బూస్ట్ చేస్తాం యూట్యూబ్ ఛానెల్‌లో. బాగా హైలైట్ అవుతది అని చెప్పేసి కన్విన్స్ చేస్తాడు.
ఖతం. అదే. అదే.
అవునా! గిరీష్ ఎందుకులే మీరు సైన్ చేయండి ప్రాజెక్ట్‌ని.
హుహు.
అలా చేసుకోగలడనమాట. అంటే అలా చేయలేదు అని చెప్తున్నా.
ఓకే. అదే. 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 <smacks lips> అంటే కేపబుల్ పర్సన్ అది.
ఆ! అండ్ ఏమైనా ప్రాజెక్ట్ పబ్స్‌వి గాని ఏవిచ్చినా మంచిగా చేయగలడు.
హుహు.
సో ఆడికి లాంగ్ రన్ ఉంటది.
ఓకే.
ఇండస్ట్రీలో ఉంటదేమో తెలియదు కానీ లైఫ్‌లో మాత్రం మనీ వైస్‌గా మాత్రం ఉంటదనిపించింది.
<laughs> ఓకే.
తెలివైనోడు అండ్ ఆడు జగదీష్ కూడా చాలా కామ్.
హ్మ్.
నాకు అలా కామ్‌గా ఉండడం ఇష్టం.
హ్మ్.
నాకు రాదు. మా ఇద్దరికి అసలు ఆ మనోడు కూడా మనకు చిరాకు మనోడికి.
అచ్చా!
జగదీష్ దగ్గర ఏం చేసినా మనోడికి చిరాకొస్తది. ఎవరికి?
హుహు.
పవన్‌కి.
అచ్చచ్చ! ఓకే.
ఆ!
అండ్ రీల్స్‌లో కూడా చాలా అమ్మాయిలతోనే ఎక్కువ చేస్తారు. అంటే అబ్బాయిల వీడియోస్ చూడరని అమ్మాయిలను పెట్టుకోవడం జరుగుతదా?
అర్థం కాలేదు.
రీల్స్, రీల్స్ చేస్తారు గదా!
రీల్స్ రీల్స్‌లో
ఆ! రీల్స్‌లో చాలా వరకు అమ్మాయిలే ఉంటారు. పవన్ దాంట్లో మేము చూసిన రీల్స్ చాలా వరకు. తర్వాత మీరు ఫ్రెండ్స్ వచ్చారు. మధ్యలో మధ్యలో ఉన్నది గానీ దాదాపు ఇప్పుడొస్తున్నాయి బయటికి అవన్నీ.
లైక్ అంటే మాకు రీచ్ ఉండేది కాదు. నేను చాలా ఇయర్స్ నుంచి నా అకౌంట్ ఉంది.
అదే.
ఫోర్టీన్ థౌసండ్‌తో ఆగిపోయింది ఫాలోవర్స్.
ఓకే.
ఏముంటది? ఆ అబ్బాయిలు పెట్టి చూడట్లేదా? మాకు రీచ్ ఎందుకు రాదు? సో అమ్మాయితో చేస్తే రీచ్ వస్తదా? ఆ థాట్స్ వస్తాయి కదా!
అవునవును. ఉంటాయి. థాట్స్ ఉంటది.
సో అలా ట్రై చేసాం. అలా కూడా మాకు అంత బ్రేక్ వచ్చేది కాదు.
హ్మ్. ఓకే.
ముగ్గురం చేసినప్పుడు మాకు వస్తది. ఇప్పుడు కూడా మాకు సింగిల్ మాకు రీచ్ తగ్గింది మళ్ళీ.
మళ్ళీ ముగ్గురు కలవాలే.
మాకు మా ముగ్గురం కలిస్తేనే ఎందుకు చూస్తారో తెలియదు.
<laughs> ఆ!
ఎందుకు వ్యూస్ వస్తాయో తెలియవు.
ఓకే.
దానికన్నా బెస్ట్ వీడియోలు చేస్తున్నాను నేను.
హుహు.
కొన్ని కొన్ని హైలైట్ అవుతాయి. కొన్ని కొన్ని రావు. కానీ మా ముగ్గురం ఏం చేసినా సరే వస్తున్నాయి.
అదే జనాలు అట్లా యాక్సెప్ట్ చేస్తున్నారు మొత్తం.
యాక్సెప్ట్ చేశారు. అదొకటి బాగుంది.
ఓకే. ఎలా ఉంది ప్రమోషన్స్ అవన్నీ?
లేదు ఇప్పుడు నేను కొంచెం యాక్టింగ్ మీద ఫోకస్ చేసున్నా. అవి తగ్గా తగ్గాయి.
ఆహా!
సో నేను ఒక వెబ్ సిరీస్ లాంటివి folk songs, album songs అవి దాని మీద ఫోకస్ చేసా.
okay. హ్మ్.
ఫైనల్లీ ఏదో ప్రాజెక్ట్ వస్తే బాగుంటుంది.
ఏదైనా ప్రాజెక్ట్ కోసం వెయిటింగ్.
హ్మ్. హ్మ్.
ఓకే. కొన్ని వెబ్ సీరీస్ కూడా రిలీజ్ అయితున్నాయి కదా!
ఆ! వెబ్ సిరీస్‌లు ఉన్నాయి.
హ్మ్.
మంచి మంచి పెద్ద ఒక పెద్ద కంటెంట్ ఉంది.
హుహు.
ఒక మూవీ అయితే మేబీ ఉంది, అది స్టార్ట్ అయితే బాగుంటుంది నెక్స్ట్ ఇయర్ కల్లా అనుకుంటున్నా, hope.
హ్మ్. <chuckles> Okay. Okay. And Demon Pawan ఇప్పుడు బయటికి రాంగానే మీ ఫ్రెండ్స్‌గా ఏం చేస్తారు?
నేను అనుకుంటున్నా ముందు బాగా తిరిగేవాడు కదా, బయటకు వచ్చే కొందరు ఏమన్నారంటే బయటకు వచ్చే చూడు పవను కొంచెం అప్పుడంతా మీతో ఉండకపోవచ్చు అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
నా కాన్ఫిడెన్స్ ఏమంటే నాతో బాగానే ఉంటాడేమో అనిపిస్తుంది.
చూడాలి మళ్ళీ.
ఎందుకంటే నేను వాడి స్ట్రగుల్స్లో కానీ వెళ్ళే ముందులో కానీ ఎక్కువ షేర్ చేసుకునే వాళ్ళం కదా.
హ్మ్.
సో నేను కష్టపడతాను కూడా వాడికి తెలుసు, ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తాడు గిరీష్ అని వాడికి తెలుసు.
ఆహా!
సో సపోర్ట్ చేస్తాడు ఆ విషయంలో.
హుహు.
మనోడు కొంచెం రీచ్ ఉంది కదా, బయటకు వచ్చాక మళ్ళీ రీల్స్ వస్తే కొంచెం నాకు అకౌంట్ బాగా లేస్తుంది.
ఇక చేయడేమో మీతోని రీల్స్ సపరేట్‌గా ఉంటాడు.
రోడ్డు మీద చేయలేడు కదా, ఒక సిక్స్ మంత్స్ వరకు హడావిడి ఉంటుంది.
అదే. అవును. తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోద్ది. అవును.
ఎందుకంటే కనిపించాడంటే మ్యాక్సిమం వచ్చేసి సెల్ఫీస్ అని తీసుకుంటారు అక్కడ పక్క.
అవును. హుహు.
ఎందుకంటే ఆల్మోస్ట్ టూ స్టేట్స్కి డెమోన్ పవన్ అనేవాడు అందరికి తెలుసు ఇప్పుడు, ఆల్మోస్ట్ తెలుసు.
హుహు.
ఇన్స్టా పట్టినోడు తెలుసు, టీవీ టీవీ ముందు కూర్చున్న వాళ్ళకి తెలుసు, డెమోన్ పవన్ అందరికీ తెలుసు ప్రెసెంట్, అంతే కదా.
ఆ!
బాగా రీతు రీతుతో ఉండడం వల్ల లేకపోతే ట్రోల్స్లో వల్ల డెమోన్ అనేవాడు ఉన్నాడు.
తెలుసు. సెల్ఫీలు తీసుకునే ఇప్పుడు వచ్చిందా ఆయనకి? బిగ్ బాస్ అంటే?
యా యా మాకు ముందు నుంచి ఉంది మా ట్రయోకి.
ఆహా!
మా ట్రయో వీడియోస్ చేసినప్పుడైతే బీభత్సంగా స్టార్టింగ్ టూ త్రీ మంత్స్ అయితే బీభత్సంగా వైరల్ అయ్యే టైంకి బయట ఎక్కడ కనిపించినా సెల్ఫీస్ తీసుకునేవారు, బాగా హ్యాపీ అయ్యారు.
హ్మ్. హ్మ్. ఓకే.
<chuckles>
<laughs> సెల్ఫీలు తీసుకున్నాక మీరు అనాలి, ఏయ్ ఆగండి అనాలి ఇప్పుడు.
నేను కావాలని బ్లెస్ అవుతాడు లేదని, రే రే వస్తున్నారు వస్తున్నారు చూడు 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 చూడండి,
<chuckles> ఆ! ఆ! <chuckles> అచ్చ!
చేయరా డ్యాన్స్ చేయరా.
<laughs> ఓకే. ఇప్పుడు బిగ్ బాస్ ఎన్ని సీజన్స్ చూసారు? మీరు కంటిన్యూ చూస్తుంటారా బిగ్ బాస్?
నేను స్టార్టింగ్లో చూడలేదు బిగ్ బాస్,
హ్మ్.
ఫోన్ నుంచి చూసా అభిజిత్.
అచ్చచ్చ! అప్పుడు ఓకే. హ్మ్. అప్పటినుంచెల్లి స్టార్టా?
తర్వాత ఫుల్గా చూసిన ఎపిసోడ్ అంటే మన షణ్ముఖ్ జస్వంత్ సన్నీ, ఆ సీజన్ అయితే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇంట్రెస్ట్గా చూసా.
ఓహో! ఓకే. హుహు. ఓకే.
ఆ సీజన్ చూసినప్పుడు ఇంట్రెస్ట్ పుట్టింది, ఓకే షణ్ముఖ్ వెళ్ళారు మనం వెళ్తే ఛాన్సెస్ వస్తాయి.
హుహు. మేము హుహు.
తర్వాత పాజిటివ్తో వెళ్ళిన నెగిటివ్ అవుతున్నారు, నెగిటివ్ నెగిటివ్తో వెళ్ళిన వాళ్ళు పాజిటివ్ అవుతున్నారు.
హ్మ్.
నాకేం చేస్తుంది అదొక టెన్షన్ లోపలికి వెళ్ళాక బిగ్ బాస్.
కానీ బిగ్ బాస్‌లో ఎళ్ళిన వాళ్ళు దాదాపు ఖాళీగానే ఉంటుర్రు దాదాపు. కొంతమంది. ఎందుకో మళ్ళీ తెలియదు.
చాలామంది. అవును, నేనేమంటానంటే ఇప్పుడు ఆదిరెడ్డి ఉన్నారా, ఆదిరెడ్డి ఆదిరెడ్డి ఒక మాట గారు ఒక మాట చెప్పారు, బిగ్ బాస్కి వెళ్ళిన ముందు మనం ఒక వర్క్ చేస్తాం, అదే వర్క్ని బయటకు వచ్చాక అదే రెస్పెక్ట్తో కంటిన్యూ చేయాలి.
మీరేమంటారు దాని గురించి?
బిగ్ బాస్కి వెళ్ళాం కదా ఫేమ్ వచ్చింది కదా అని పెద్ద పెద్ద ఆశలతో పరిగెట్టామంటే ఏమీ ఉండదు అని చెప్పారు. నేను ముందు యూట్యూబర్గా చేశాను, ఇప్పుడు యూట్యూబర్గా చేస్తున్నాను.
ఇప్పుడదే.
కానీ అప్పుడు వచ్చిన ఇన్కమ్కి ఫేమ్కి నాకు ఎక్కువ వస్తుంది, టెన్ టైమ్స్ పెరుగుంటుంది అతనికి.
హ్మ్. అవును.
సో చాలామంది ఏం చేస్తున్నారు, సీరియల్స్ ఉన్న వాళ్ళు హీరోగా ట్రై చేయడం,
హ్మ్.
అవునవునవును.
జస్ట్ సైడ్ క్యారెక్టర్ ఉన్న వాళ్ళకి హీరోయిన్గా ట్రై చేయాలని చూడడం, ఫేమ్ వచ్చింది కదా అని. ఇప్పుడు ముందు ఒక బ్రాండ్స్ వచ్చేవారు, ఇరవై వేలతో ప్రమోషన్ చేసేవాళ్ళు.
ఇప్పుడు లక్ష.
నాకు లక్ష కావాలంటే సరే అని వాళ్ళు నేను తీసేయడం, వచ్చి నేను ఇన్కమ్ కూడా ఆగిపోవడం, అలా జరుగుతాయి అనుకుంటా.
అవును. అలా జరిగింది.
అంటే ఆ బిగ్ బాస్ ఫేమ్కి మేము ఇలా ఉన్నాము అనుకుంటే అలా ఉండదు.
ఆటోమేటిక్గా.
సో మూవ్ అవ్వాలి, దాని తగ్గట్టుగా కష్టపడేది.
ఓకే, డెమన్ పవన్ the ఒక రీల్ చూశాను నేను, ఉదయ్ భాను గారితో కూడా చేశారు. ఏంటిది అది? ఉదయ్ భాను గారితో
అది ప్రో- అది ప్రమోషన్ రీల్, నేను వెళ్ళి Promotion reel.
Promotion ఆ? ఏది, ఏ మూవీకి?
బార్బరిక్ మూవీ అనమాట.
ఆహా, మొన్నటిదా? ఓకే ఓకే.
యాక్చువల్ మూవీ చాలా బాగుంది.
ఆ, చాలా అవును.
మా ఊరు అతని మా ఊరు అతని తీసారు అది.
అచ్చా అచ్చా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.